నేను మీ హనుమత్ శర్మను మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది చాలామంది ఆలోచనలో మిలుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మేనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వాటి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజునాడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో స్పష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి ముందుగా మరి ఈ యొక్క రవి అదేవిధంగా అంటే సూర్యుడు చంద్రుడు శుక్రుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుందండి ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి సూర్యుడు చంద్రుడు మరి శనీశ్వరుడు రాహువు బుధుడు మరియు ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు కూడా అందరూ కలిపి ఈ యొక్క రాశిలో వారు వస్తున్నారు ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిచ్చుందని చెప్పాలి ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ అదేవిధంగా కొన్ని రాజకీయ వేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగొడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను పొందడానికి అని చెప్పేసేసి వారు ఉంటారండి అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలామందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలామంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అదేవిధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్ సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసారి ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువైపోవడం అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్యకారకుడు కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు ఎదురుతున్నాయి అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి రాహు అదేవిధంగా రీత్యా చాలా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే అంత కొంత ముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తారీఖు నాడు మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరి ఒక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది చాలామందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్యాది నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క పన్నెండు రాసులపైన అంటే ఈ యొక్క శస్త్రాగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క పన్నెండు గ్రహాలపైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి అదేవిధంగా మనకి ఈ యొక్క సష్ట్రాగ్రహ కూటమి ఏర్పడడం వల్ల మరి సింహరాశి వారికి వారికి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి సింహరాశి నుంచి ఎనిమిదవ ఇంట అంటే మరి సస్ మరి స్థానం ఎందు కూడా మరి ఈ యొక్క గ్రహ అనేది ఏర్పడుతుంది ఈ యొక్క రాశిలో కాబట్టి వారికి ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క అష్టగ్రహ కూటమే ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది ముఖ్యంగా వీరికి ఎనిమిదవ ఇంట శనీశ్వరుడు వెళ్తున్నాడు అంటే ఆ రోజు నాడే ఈ యొక్క ఎనిమిదో వెంటకి అంటే అర్థం మరి వీరికి అష్టమ స్థానం నుంచి శినేశ్వరుడు వెళ్తున్నాడు కాబట్టి కొంచెం ఆయన యొక్క ప్రభావం అనేది కూడా వీరిపైన కనిపిస్తూ ఉంది ముఖ్యంగా మరి ఆరోగ్యరీత్యా తగు జాగ్రత్తలు అవసరము ప్రయాణ సమయాలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ప్రమాదాలు అధికంగా కనిపిస్తున్నాయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది తక్కువగా ఉంది బంధువులతో విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి మీరు ఎంత పని ఏ ఏ ఎంత పెద్ద పని అయినా చేద్దామనుకున్నా కూడా అది ముందు అడుగుపడదు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త అవసరము మాటా మాటా పెరిగి బయట వ్యక్తులతో తగాదాలు గొడవలు అధికంగా కనిపిస్తున్నాయి ముఖ్యంగా ఏలినాడు శని ప్రభావం కూడా ఇప్పటి నుంచే మొదలవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ పనినైనా సరే నిర్లక్ష్యం వహించవద్దు ఎంత ఎంత చిన్న పనైనా సరే పెద్ద పని అయినా సరే ఈరోజు చేయాలి అనుకుంటే ఈరోజు రోజు చేయండి లేకపోతే ఆ యొక్క పని అనేది ఇక నెమ్మదిగా అట్లాగే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త అవసరము కొన్ని విషయాలలో మరి ఇక మీరు ఏ పని అనుకున్నా కూడా తొందరగా అవ్వాలి అనుకుంటే ఏ రోజు పని ఆ రోజు చేసుకోవడం చాలా మంచిది అదేవిధంగా సంతాన దీక్ష కూడా కొన్ని ఇబ్బందులు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్త అవసరము వ్యాపారంలో కూడా మరి కొంచెం జాగ్రత్తగా ఉండండి జాయింట్ వ్యాపారస్తులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ చాలా మంచిదండి ఇక వీరికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి మరి ఏర్పడడం వల్ల ఆర్థికంగా మానసికంగా శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఎక్కువగా కూడా ఈ సంవత్సరం అంటే ఈ యొక్క గ్రహ ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వీరు తోచిన విధంగా కూడా మరి శివారాధన అదేవిధంగా రుద్రహోమం బాగా గుర్తుంచుకోండి ఎక్కువగా శివుడికి ఆరాధన చేసుకోవడము చేతనయంత వరకు కూడా మరి రుద్రహోమం చేసుకోవడము లేదా మరి ఆరోగ్యరీత్యా చాలా అధికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ధన్వంతరి హోమం బాగా గుర్తుంచుకోండి ధన్వంతరి హోమం చేసుకుంటే మీకు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి ఇక కొంచెం ఆరోగ్యరీత్యా ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటే ఈ పంచగ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి మీకు అంతా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సువస్య శీతి ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదండి కాకపోతే ఈ యొక్క సష్టగ్రహ కూటమి అనేది మనకి వచ్చేసి మార్చి ముప్పైవ తారీఖు ఏర్పడి ఏర్పడి తర్వాత అది ఏర్పడిన తర్వాత మీకు మే పదిహేను తర్వాత మీ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం అనేది కొంచెం తగ్గి ఆ తర్వాత కొన్ని మీకు మార్పులు వస్తాయండి ముఖ్యంగా చెప్పాలి అంటే అన్ని సమస్యలు కూడా నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి కొన్ని విషయాలలో ఆచిచూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తప్పుతాయండి కాకపోతే ఈ యొక్క వాహన ప్రమాదాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క ప్రయాణం చేసే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మీకు ఈ యొక్క షష్టగ్రహ కూటమిలో వచ్చేసి బుధుడు అంటే ఈ యొక్క ఏదైతే మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఆ యొక్క కొంచెం బుధ ఆ యొక్క బుద్ధి అంటే బుద్ధి కుశలత చాలా ముఖ్య అవసరము ఎందుకంటే బుద్ధి బాగా మనం ఏదైనా ఒక ఆలోచన విదే విధానాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే బుధుడు బుద్ధిహీనుడు అంటారు కాకపోతే కొన్ని విషయాల్లో కొంచెం మనం ఏ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అంటే పక్క వ్యక్తుల ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉంటాయి అంటే మనం ఎప్పుడు కూడా పక్క వ్యక్తి తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మన నిర్ణయం తీసుకుందాము అనే ఒక ఆలోచన ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి ఆలోచనల్ని మానవేసేసి నెమ్మదిగా మీ స్వతహాగా మీరు తీసుకునే ఆలోచనలోనే మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందండి ఇక మీరు ఈ యొక్క సష్టగ్రహ కూటమి ప్రభావం మరి మీరు తగ్గించుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే దుర్గాదేవికి బాగా గుర్తుంచుకోండి దుర్గాదేవి అమ్మవారికి మరి అర్చన కానీ కుంకుమార్చన కానీ లేదా మరి ఈ యొక్క హోమాది హోమాది కతువులు అంటే దుర్గా హోమం కానీ చండీ హోమం కానీ చేసుకోవడము లేదా లక్ష్మీ సైత గణపతి హోమం అంటే లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కొన్ని విషయాలలో దుర్గా అమ్మవారికి పూజ చేయడం వల్ల శత్రువుల వల్ల అంటే కొంతమంది మనకు తెలియటువంటి బయట వ్యక్తుల వల్ల వచ్చే కొన్ని ఇబ్బందులు అయితే తొలిగిపోతాయి అదేవిధంగా లక్ష్మీ గణపతికి హోమం చేయడం వల్ల ఈ యొక్క ఏదైతే మనకి ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కా కొన్ని మనం అనుకున్న పనులు ఏవైతే కావు అటువంటి పనులన్నటి కూడా ఆదో పూజో గణాధిపనారు మనం ఏ కార్యం తలపెట్టినా కూడా ముందుకి ముందుగా గణపతికి పూజ చేసుకొని ప్రారంభిస్తే అటువంటి కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి కాబట్టి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వాలి అంటే తప్పగా లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి అదేవిధంగా కొంతమంది బయట వ్యక్తుల వల్ల మనకి తెలియనటువంటి కొంతమంది వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే తప్పగా ఆ యొక్క దుర్గామ్మవారి దుర్గా అమ్మవారికి హోమం చేసుకొని మీకు చేతనైనంత వరకు కూడా అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేసుకుంటే అదేవిధంగా గణపతికి కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క మరి ఈ యొక్క సస్తగ్రహ కూటమైన ప్రభావం అనేది కొంచెం తగ్గి మీకు మే పదిహేను తర్వాత మీకు అంతా కూడా మంచి జరుగుతుంది శుభస్య శీఘ్రం